హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ స్పెషల్ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న షూట్ చేశానండి. నిన్న 22nd కదా.
నిన్నటికి ఎగ్జాక్ట్గా 1 మంత్ అయింది మా బాబు పుట్టి. అందుకే మేము ఒక చిన్నపాటి సెలబ్రేషన్ చేసుకుందాం అని చెప్పేసి నాకు నచ్చినట్టుగా నాకు ఒక చిన్న ఆలోచన ఉండే, దాన్ని బట్టి నేను ఇలా ఫాలో చేస్తున్నాను అనమాట, ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ నేనైతే ఒక ఆర్ట్ సింబల్ వేసి దాంట్లో ఫ్లవర్స్ అయితే అన్ని డిజైన్గా వేసేసి ఇంకా డిజైన్ అనేది ఒకటి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అంతే, ఇలాంటి మనము కొంచెం ఇట్లా చిన్న చిన్నగా సెలబ్రేట్ చేస్తే పిల్లలు చాలా ఆనందంగా ఫీల్ అవుతారండి. పెద్ద అయిన తర్వాత చూసుకొని హ్యాపీ ఎగ్జైట్గా ఫీల్ అవుతూ ఉంటారు అనమాట. అందుకని చెప్పేసి నేను ఇవన్నీ కొంచెం మెమరీ కొరకు ఇట్లా చిన్న చిన్నవన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. నానుకైతే మేము ఇప్పటికీ చేస్తూనే ఉంటాం 1 మంత్ అంటే monthly monthly birthday celebrations, cake, next కొత్త బట్టలు, ఇంట్లో చికెన్ పార్టీ ఇలాంటివన్నీ అరేంజ్ చేసేసుకుంటాము. అలాగే ఈయనకు కూడా ఇలానే చేద్దామని చెప్పేసి మేము అనుకొని ఇంకా స్టార్ట్ చేసామండి. ఓకే, చూసారు కదా, నేను ఇక్కడ మల్లెపూలతో ఇటు సైడ్ 1 రాశాను, అక్కడేమో ఎం పెట్టాను, 1 మంత్ అనమాట. ఇంకా షార్ట్ కట్లో మా నాన్న అయితే చేస్తుంటే ఓకే చెడపొట్టడం ఎక్కువైపోయింది. అయినా కూడా తెలియదు కదా, 3 years బాబే కాబట్టి అంత చెప్తే అంత ఆలోచన అయితే ఇంకా రాలేదు నాన్నకి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మేమైతే ఈ విధంగా సింపుల్గా డెకరేట్ చేసుకొని సెలబ్రేట్ చేస్తున్నాం అన్నమాట. ఈయన పేరు మోన్ అండి, మోన్, MOON Moon. నాకు అనిపించింది ఈ పేరు పెడితే బాగుంటుంది అని, అంటే నిక్ నేమ్ అనమాట అది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మొన్ననే 21st function చేసాము. ఇంకా ఈ 1 మంత్ సెలబ్రేషన్ అయిపోయిన తర్వాత ఇంకా ఇక నార్మల్ డేస్ అంతే, సింపుల్గా మళ్ళీ సెకండ్ మంత్ వచ్చేంత వరకు అలానే ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలా మనం పిల్లలకి ఈ విధంగా మనం డెకరేట్ చేసి సెలబ్రేట్ చేస్తే వాళ్ళ లైఫ్ లాంగ్ అట్లా చూసుకొని హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటారు. కాకపోతే ఫొటోస్ అయినా ఈ వీడియోస్ అయినా పోకుండా చాలా కేరింగ్గా మనము భద్రపరచుకుంటే ఈ ఎప్పటికీ చూసుకొని హ్యాపీ ఫీల్ అవుతారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈ వీడియో. అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.